హలో అండి అందరికీ. ఒక సీజన్లో దొరికే ఉసిరికాయల్ని మనం ఇయర్ మొత్తం ఈ విధంగా చేసి స్టోర్ చేసుకోవచ్చు. సో ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఏంటంటే హెల్త్కి అంటే మన డైజెషన్కి కానీ, ఇమ్యూనిటీకి కానీ, స్కిన్కి కానీ, ఇంకా ఐకి కానీ ప్రతిదానికి ఈ ఉసిరికాయలు అనేది చాలా ఉపయోగపడతాయి. అయితే ఫస్ట్ ఉసిరికాయలు తీసుకొని మంచిగా వాటర్లో వేసి క్లీన్ చేసుకొని దీంతో రకరకాలు చేస్తారు, పులిహోరని, పచ్చళ్ళు. వాటికన్నా కూడా ఇది చాలా అంటే చాలా మంచిది. ఈ విధంగా చేసి స్టోర్ చేసుకొని పెట్టుకుంటే డైలీ ఫుడ్ తిన్న తర్వాత ఒకటి లేదా రెండు పీసెస్ మనం చప్పరిస్తూ ఉన్నామంటే డైజెషన్ అనేది చాలా బాగుంటుంది. మనం చాక్లెట్స్ అవి తింటాం కదా, సేమ్ అట్లానే ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అట్లానే మన హెల్త్కి కూడా మంచిది. నేనైతే ఈ విధంగా మొత్తం అన్నీ వాటర్లో వేసి క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఒక్కొక్కటి నీట్గా తుడుచుకొని ఈ విధంగా ప్లేట్లో వేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. సారలు సారలు ఉంటుంది కదా ఉసిరికాయకి, అక్కడ పెట్టి మనం కత్తితో కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా అన్నీ కట్ చేసేసుకొని దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకొని, ఎక్కువ కాకుండా మనం చూసుకొని వేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసేసుకొని మొత్తం అన్ని ముక్కలకి కలిసేలా కలుపుకొని ఇవి బాగా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇట్లా ఎండబెట్టుకుంటే కానీ మనం ఇయర్ మొత్తం స్టోర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఉపయోగపడుతుందండి. నాకైతే డైజెషన్కి అయితే చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఒక మెడిసిన్ లాగా. గుప్పిళ్ళ కొద్ది మాత్రలు మనం మింగే కన్నా ఇదైతే చాలా మంచిది. అట్లనే చేదుగా వగరుగా అట్లా ఏముండదు. ఉప్పుతో కలిపి పెడతాం కదా, సాల్ట్గా కొంచెం ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అట్లా దొరుకుతాయి. అవి ఎట్లా ఎక్కడ ఎండబెడతారో ఏం చేస్తారో మనకు తెలియదు. ఇదంటే మన కళ్ళ ముందు మనమే చేసుకుంటాం. ఇంట్లో చేసుకుంటే చాలా అంటే చాలా మనకు కూడా మంచిది. మొత్తం ఈ విధంగా అన్నీ కలిసేలా కలుపుకొని, నేనైతే ఇవి చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి హాఫ్ కేజీ తీసుకున్నా. ఇవి రెండు ప్లేట్స్లో పెట్టేసి ఎండబెట్టేసాను. మంచిగా అంత బాగా డ్రై అయ్యేంత వరకు ఇవి డ్రై చేసుకోవాలి. 3 డేస్ పట్టనివ్వండి, 1 వీక్ పట్టనివ్వండి, ఆ ముక్క సైజుని బట్టి అది ఎండిపోతూ ఉంటాయి. ఇవి తీసుకోవడం వల్ల అయితే నాకైతే ఏం నష్టం అనిపించలే. ప్రతి దానికి యూజ్ అవుతుంది. హెయిర్ గ్రోత్కి కానీ, స్కిన్కి కానీ, ఐకి కానీ. మెయిన్గా అయితే నాకు డైజెషన్కి అయితే బాగా ఉపయోగపడింది. ఈ మధ్య టైంకి తినక చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుండేది.
ఇవి ట్రై చేసి చూశాను, నాకైతే చాలా బాగా పనిచేసింది. ఒక మంచి మెడిసిన్ లాగా అయిపోయింది నాకైతే. కంపల్సరీ నేనైతే డైలీ తీసుకుంటాను. ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగా మనకి ఎక్కువ డేస్ వస్తాయి. చూడండి ఏ విధంగా ఫ్రై అది డ్రై అవుతున్నాయో. ఎవరికైనా నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో అందరికీ పేరు పేరున చాలా thanks అండి. ఇంకా మంచి మంచి టిప్స్తో, మంచి వంటలతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? Thank you so much once again. ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. నా ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ కంటిన్యూస్గా నాకు.